నమస్కారం అండి. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు బాలవేణు అండి.
బాల వేణు.
వేణు.
ఇంటి పేరండి?
గండికోట.
గండికోట బాలవేణు గారు. ఏ ఊరండి?
మాది రాంపట్ల వరిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
ఉమ్. బాపట్ల. మీరు విత్తనం వేశారు కదా, పచ్చిమిరప విత్తనం. ఏం విత్తనం ఇది?
సంఘవి అండి, three triple five.
Sanghavi three triple five వేశారు, VN hybrid seeds వారిది.
అవునండి.
ఎలా ఉంది సార్ విత్తనం?
చాలా బాగుందండి.
చాలా బాగుంది విత్తనం. కాపు
కాపు బాగుంది, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి.
తక్కువ ఖర్చు. ఎంత వేశారు మీరు ఇది?
యాభై సెంట్లు అండి.
యాభై సెంట్లు వేశారు. సార్ ఇప్పుడు మొదటి కాపుకి వస్తున్నారు.
ఇది ఫస్ట్ కాపు.
ఉమ్. ఒకసారి కా ఇది క్యారెక్టర్ ఎలా ఉందో చెప్తారా?
బాగుంది, కాయ సైజు బాగుంది, కలర్ బాగుంది, బాగుంది, దిగుబడి బాగుంది, బాగుంది.
కాయ సైజు బాగుంది, కలర్ బాగుంది, దిగుబడి బాగుంది. రైతులందరూ వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చండి.
ఓకే అండి. VN hybrid seeds వారు సంఘవి త్రీ త్రిపుల్ ఫైవ్ అండి. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం. చాలా బాగుందండి వెరైటీ. ఇప్పటికి ఎంత అయ్యిద్ది అనుకుంటున్నారు మొదటి కాపు?
సెంటుకొచ్చి బస్తా.
సెంటుకు బస్తా అయ్యిద్ది. ఓకే సార్, సరే.